ఏర్పాటు చేసినటువంటి ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో నేను ఒక అతిథిగా రావటం నాకు అవకాశం కల్పించినటువంటి శరణి వారి కుటుంబ సభ్యులు ముఖ్యంగా మంత్రివర్యులు నారాయణ గారు తన మావయ్య గారు నా సోదరుడు గంటా శ్రీనివాస్ అండ్ చాలామంది అతిథి మహారాజులు అండ్ ఫ్యూచర్ మన రాష్ట్ర భవిష్యత్తు మన దేశ భవిష్యత్తు మీ కళలో కనిపిస్తుంది అలాంటి యంగ్స్టర్స్ ఆదో స్టూడెంట్స్ మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటాను ఇట్స్ అ గ్రేట్ ఆపర్చునిటీ టు హియర్ వన్ ఐ యూ ఆల్ ఇలాగా చరుణి ఇంటికి వచ్చినప్పుడు ఒక బుక్ రాశాను అది మీరు ముఖ్యమంత్రి గారు ఎనాగ్రేట్ చేస్తే బాగుంటుంది వెరీ పర్పస్ఫుల్ బుక్ అనే అమ్మాయి చెప్పినప్పుడు చాలా ఇమేజ్ అయ్యాను నేను ఆ బుక్ని క్లుప్తంగా నేను నాలుగైదు పేజీలు చూసినప్పుడు నాకు ఎప్పటినుంచో ఇలాంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద అలాగే సీక్రెట్ అనే ఒక బుక్ ఉండింది అది ఎన్నో దశాబ్దాలు రెండు మూడు దశాబ్దాలకు ముందే ఆ బుక్ నేను చూడటం నాకు జరిగింది తటస్థపడింది అప్పుడు ఇంకా ఇండియాలో రాలేదు ఆ బుక్ దాని ట్రాన్స్లేషన్ కానీ దాని వీడియో నేను చూడటం జరిగింది ఆ బుక్లో చెప్పిన ఎన్నో విషయాలు నాకు తెలుసో తెలియకనో నాకు నేనుగా అనుకున్న అవన్నీ ఆచరించడం మొదలుపెట్టాను నేను అది నాకు ఎంతో హెల్ప్ అయ్యింది ఓ ఇలా ఉంటుందా అన్నది సో తను అడిగిన ప్రశ్న కానీ ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్న దానికి మైండ్ సెట్ షిఫ్ట్ అనేది అత్యంత అవసరం మనం ఒక గాడిన పడి అదే ధోరణిలో ఒక గానుగెద్దులాగా కష్టపడతాం ప్రతి వాళ్ళు కష్టపడతారు బట్ ఆ కష్టపడటంలో స్మార్ట్గా కష్టపడతారా హార్డ్ వర్క్ తోటి వాళ్ళు కష్టపడుతున్నారా అనే దాని మీద మనం ఆలోచించుకుంటే కనుక చాలామంది ఇలాంటి అవేర్నెస్ లేక ఇలాంటి షరణి లాంటి వాళ్ళు ఇచ్చిన పుస్తకాలను వాళ్ళకి గైడ్ చేయక లేకపోతే గురువులు గైడ్ చేయక లేకపోతే వాళ్ళకు వాళ్ళుగా ఆ షిఫ్ట్ అనేది తెలియక అదే గారు ఎద్దులాగా అదే కష్టంతో అలాగే జీవితాన్ని వెళ్ళదీసే వస్తారు అట్లాగే ఏదో టైంలో రిటైర్డ్ అయిపోతారు జీవితం చాలిస్తారు ఇది చాలు ఈ జన్మకి ఇంతే అనుకుంటారు అది కరెక్ట్ కాదు మైండ్ షిఫ్ట్ చేయటం మూలంగా కష్టపడే మనస్తత్వం ఉంటే నీ ఇష్టమైనటువంటి ప్రొఫెషన్లో కనుక నువ్వు ఉండగలిగితే ఆ రాణింపు ఆ వెళ్ళే హైట్స్ అది వేరే అంటే ఉదాహరణకి నన్ను నేను చెప్పుకుంటే నా గురించి సాదాసిదా కుటుంబంలో పుట్టి ఒక మామూలుగా ఒక డిగ్రీలో యావరేజ్ మార్కులతో చేసిన తర్వాత ఏం చేయాలి ఎలా చేయాలి అని అనుకుంటే నా తల్లిదండ్రులు నన్ను గైడ్ చేసేంత నాలెడ్జ్ కూడా వాళ్ళకి లేదు అలాంటి టైంలో నాకు నేనుగా నాకు అనిపించింది నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ యాక్టింగ్ టెన్త్ క్లాస్ అవుతున్నప్పుడు ఒక డ్రామా వేశాను బెస్ట్ యాక్టర్ వచ్చింది కాలేజీ డేస్లో ఇంకో డ్రామా వేశాను అది బెస్ట్ యాక్టర్ వచ్చింది అది డాక్యుమెంటెడ్ ఇట్స్ దర్ పూల్ ప్రూఫ్ సో నాకు అనిపించింది ఓహో మళ్ళీ గొప్ప నటుడు ఉన్నారన్నమాట మనం కానీ ట్రై చేస్తే సినిమా ఇండస్ట్రీలో ఒక లెవెల్లో ఉండొచ్చు అనమాట ఎందుకు వెళ్ళకూడదు మన సినిమా ఇండస్ట్రీకి అని అనగానే ఎవరితో మాట్లాడినా సరే ఏ సినిమా ఇండస్ట్రీ తక్కువనుకున్నావా నీకు వాళ్ళు ఉన్నారా నువ్వు వెళ్ళగానే పెద్ద గొప్ప అందగాడేవా నువ్వు వెల్కమ్ చేసేస్తారా అంటూ అందరూ నెగిటివ్గానే అనేవాడు అదే సహజం ఎందుకంటే ఇండస్ట్రీకి వెళ్ళి పాడైపోయిన వాళ్ళు అధిక సంఖ్యలో కనబడుతున్నప్పుడు నేను ఎక్కడో లింగులు ఇటుకు నర్సాపురం మొగల్తూరు ఆ ప్రాంతం నుంచి వెళితే కనుక ఎంకరేజ్ చేసి బయలు ఉన్నారా వెళ్ళరా అనేవాళ్ళు ఎందుకు ఉంటారు కానీ లోపల నా తపన అంత అయితే కదా ఖచ్చితంగా వెళితే వెళ్ళాలి అనిపించింది అదే విషయం అమ్మా నాన్నలు చెప్పాను మైండ్ షిఫ్ట్ గురించి మాట్లాడుతున్నాను అమ్మా నాన్నలు చెప్తే నువ్వు వెళితే నీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళు కానీ ఏదైనా జరగచ్చు రేపు నువ్వు రాణించవచ్చు రాణించకపోవచ్చు అలాంటి పరిస్థితుల్లో టైం వేస్ట్ కాకుండా ఇంకో కోర్స్ కూడా చేస్తే నువ్వు చెన్నై వెళతానంటున్నావు నీ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్తో పాటు ఇంకో కోర్స్ కూడా చేస్తే బాగుంటుంది కదా సపోజ్ ఇది రాణించలేదు ఇంకో దాంట్లోకి వెళ్తావు టైం వేస్ట్ కాదు అంటే వాళ్ళ మాట కాదలేక ఏమో బొమ్మ పైకి సరితే కాయిన్ బొమ్మ పడచ్చు బోసు పడవచ్చు జీవితంలో ఇది మనం ఊహించి చెప్పలేము అనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే ఐసిడబ్ల్యూఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాస్ట్ అకౌంటెన్స్ అండ్ వర్క్స్ ఆఫ్ ఇండియా ఇది ఎగ్మూర్లో ఉంటుండేది చెన్నైలో అక్కడ నైట్ కాలేజీ చేస్తూ పగలంతరిమో ఫిలిం ఇండస్ట్రీలో ట్రైనింగ్ తీసుకుంటూ అలాగా రెండు జోడు గుర్రాల స్వారీ లేదా రెండు పడవల మీద ప్రయాణం చేయడం ప్రయత్నం చేశారు కానీ ఎక్కడో నాకు ఇష్టంగా లేనిది అంతంత మాత్రంగా తప్పదని చేపట్టేటువంటి ఐసీడబ్ల్యూఏ కోర్సు మీద నాకు నిరాశకత కలిగింది దాన్ని నెమ్మదిగా దానికి తెలివదు ఇచ్చేసి వదిలేశారు ఆ తర్వాత ఫిలిం ఇండస్ట్రీలోనే నేను ఏవో ఏవైనా చేయాలి చావో రేవో బతుకో చావు ఇక్కడే ఉండాలి మనం ఇందులో చేయాలి ఎప్పుడైతే నేను ఒక డెసిషన్ తీసేసుకున్నానో నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి నేను కష్టపడి పనిచేయాలి నేను ఇందులో సాధించాలి ఏమైనా అయ్యి తీరాలి అంటూ చాలా స్ట్రాంగ్గా నేను అనుకున్నాను లేకపోతే నాకు జీవితం లేదనుకున్నాను అలాంటి పరిస్థితుల్లో సినిమా ఇండస్ట్రీలో ఫిల్మ్ ఇండస్ట్రీలో నేను ట్రైనింగ్ తీసుకోవడం ఏంటి సినిమా అవకాశాలు రావటం ఏంటి అవి సజ్జనుగా పరుచుకోవడం ఏంటి దాన్ని ద బెస్ట్ నేను చూపించుకోవడం ఏంటి అక్కడ ఉన్నట్టు డైరెక్టర్స్ వీళ్ళందరి చేత వానిపించుకోవడం ఏంటి అందరి దృష్టి నా మీద ఉండేలాగా నేను ఎక్కువగా యాక్టివ్గా ఉన్నటువంటి ఇవన్నీ నాకు దోహదపడి సినిమాత సినిమా సినిమాత సినిమా సినిమా అలాగ అంచ అంచరించగా నేను ఈ రోజున మీరు చూసిన ఈ స్థాయికి నేను వచ్చాను ఇక్కడ ఏంటంటే ఏమైనా సరే రెండు చేద్దాం ఏమో జీవితం ఏమవుతుందో అనే అభద్రతా భావంతో ఉండే కంటే కాదు ఖచ్చితంగా అనుకుంటే సాధించవచ్చు నాలో టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది సాధించగలను కాబట్టి అది వద్దు అనుకుంటే మైండ్ షిఫ్ట్ చేసుకుని దీని మీద ఫోకస్ పెట్టదు సరే అక్కడే నేను సఫలిక్తున్నయ్యాను అదే షరాణి చెప్పేది ఎక్కడ డౌట్ ఉండకూడదు ఆ ప్రొఫెషన్ నీకు ఇష్టమైన దాని ప్రొఫెషన్ అయ్యి ఉండాలి దాని మీద నువ్వు ఇంట్రెస్ట్ పెంచుకోవాలి అది సాధించడానికి కష్టపడి పనిచేయాలి ఒళ్ళొంచి పనిచేయాలి అది కూడా స్మార్ట్గా పనిచేయాలి వీటి అన్నిటితో పాటు మన వ్యక్తిత్వం మన బిహేవియర్ మన మంచితనం ఇవన్నీ కూడా యాడెడ్ ఫ్లేవర్ అది చక్కటి అందాన్ని ఇస్తాయి నువ్వు వెళ్తున్నాయి బాటలో అది చాలా ఇంపార్టెంట్ చాలామంది అత్యున్నత స్థానానికి వెళ్ళిపోతుంటారు కానీ క్యారెక్టర్ లేకపోతే వాళ్ళు ఎంత ఎత్తుకెళ్ళినా సరే సర్లే పెద్ద చేసే అని అంటారు అది ఎంత లేదన్నా సరే ఆ క్యారెక్టర్ కూడా నీకు లేని అందాన్ని తీసుకొస్తుంది నీ కష్టానికి మరింత అందం దిగునీకృతం అవుతుంది నీ ఫలితం కూడా అంత బాగా ఉంటుంది కాబట్టి మైండ్ సెట్కి షిఫ్ట్ అనేది చాలా చాలా అవసరం ఆ రకంగా షరాణి చేసేటువంటి ప్రయత్నం సఫలీకృతం అవుతుంది చాలామంది రీచ్ అవుతుంది చాలామంది లబ్ధిదారులు పొందుతారు అండ్ చెప్పాలంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చిన్నతనం నుంచి కాలేజీ రోజు నుంచి నాయకత్వ లక్షణాలతోటి అక్కడ నాయకుడుగా కాలేజీలో ఉంటూ అక్కడి నుంచి తనకి ఇష్టమైన ఈ ఫీల్డ్ రాణించాలి నా రాష్ట్రానికి సేవలు చేయాలి ఇక్కడ ఏమైనా సరే అవ్వాలి అనే అకుంఠిత దీక్షతోనయ్యారు ఆ రోజున రామారావు గారు ఉంటారని ఆయన పాలిటిక్స్కి వస్తారని కాదు ఆయన మీద నమ్మకం ఆయన అట్లా ఏ మారుమూలు ఉన్నా నేను ఎట్లయితే యాక్టింగ్ మీద నా నమ్మకంతో నేను ఎలా ఉన్నాను అలాగే నాయకత్వ లక్షణంతో పాలిటిక్స్లో రావాలి రాణించాలి ఇతో ఎంతో సేవలు చేయాలని అనుకున్నారు కాబట్టి నాయకుడిగా స్టూడెంట్ నాయకుడిగా విద్యార్థి నాయకుడిగా ఉన్న ఆయన పాలిటిక్స్లో రావడం ఏంటి అనుకోని పరిస్థితుల్లో అవకాశాలు వస్తే వాటిని జో చేజిక్కించుకుని వాటిని ఆసరాగా తీసుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజున మనం చూసేటువంటి అద్భుతమైనటువంటి ఒక నాయకుడిగా ఎదిగారు ఆ ఆయన దిశానిర్దేశంలో ఆయన నాయకత్వంలో హైదరాబాద్ దగ్గర నుంచి ప్రతి నగరం అంటే ఫస్ట్ ఇండియాలో ఆఫ్టర్ బ్యాంగ్లూరు మళ్ళీ అలాంటి ఐటీ నగరం అంటే ఎంత విజనరీ అంటే ఫ్యూచర్లో ఇది డెఫినెట్గా ఈ రోజున మనం అనుకుంటున్నామే డిజిటలైజేషన్ ఆ రోజున అంత ఉధృతంగా లేదు అలాంటి దాన్ని అవి తీరుతుంది ఆయన అన్నారే ఆయన మైండ్ సెట్ ఆ రోజు అలా షిఫ్ట్ చేసుకుని దానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి ఈ రోజున ఐటీలో కానివ్వండి అతను డిజిటలైజేషన్లో కానివ్వండి ఇదిగో ఈ రోజున ఏఐలో కానివ్వండి ఆ స్థాయికి వెళ్ళటానికి నాంది పలికినటువంటి పాయిన్ మన చంద్రబాబు నాయుడు గారు సో ఇలాంటి నాయకుల మైండ్ సెట్ షిఫ్ట్ అవ్వడం అనేది ఎంతగా అభివృద్ధిలోకి ఎంత ఇదిగా ఉందో మనం తేడాతెలంగా చూస్తున్నాం కాబట్టి It's a wonderful subject, Sharni. I do appreciate all the very best. Thank about. you so much, sir. One takeaway I can take from our conversation today is redefining obstacles as learning opportunities.